అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మన ఛానల్లో సంస్కృతాన్ని పరిచయం చేస్తూ సుమారు యాభైకి పైగా వీడియోలు చేయడం జరిగింది. అయితే ఇక మీద నుంచి ఒక గ్రంథాన్ని సంపూర్ణంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విద్యార్థికి చదువు యొక్క విలువను, మంచి గుణాలను పెంపొందించేది, అలాగే యువతకి ఒక లక్ష్యాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించేది, అలాగే కుటుంబాన్ని నడిపేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తికి యోగక్షేమాలను, కష్టసుఖాలను వీటన్నింటి గురించి తెలియజేసి జీవిత పరమార్థాన్ని తెలియజేసేటువంటి ఒకానొక గొప్ప గ్రంథమే హితోపదేశం. కాబట్టి ఈ షార్ట్ వీడియోలో హితోపదేశం అనే శబ్దానికి అర్థం తెలుసుకుందాం. అసలు హితము అంటే మంచి, ఉపదేశము అంటే తెలియజేసేది, మంచిని బోధించే గ్రంథము అని అర్థం. అంటే మన యొక్క జీవితంలో తల్లి, తండ్రి, గురువు, స్నేహితుడు ఏ విధంగా మనకి మంచి చెబుతాడో, మన యొక్క మంచిని కోరుకుంటాడో, అలాగే ఈ గ్రంథము మనిషి యొక్క మంచిని కోరుకుంటూ మనిషికి హితాన్ని బోధిస్తూ జీవితాన్ని సంతోషంగా గడపమని చెబుతుంది ఈ గ్రంథం. మనకి భారతీయ సంస్కృతిలో ఈ ఉపదేశం అంటే ఏమి కొత్త ఏమి కాదు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే అర్జునుడికి భగవద్గీతను బోధించాడు. అలాగే రామాయణంలో విభీషణుడు రావణాసురుడికి బోధించాడు. అలాగే చాలామంది ఋషులు వాల్మీకి మహర్షికి బోధించారు. ఇలాగ ఉపదేశాల గురించి మాట్లాడితే చాలా ఉపదేశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనుషులలో మార్పు తీసుకురావడానికి ఆ హితోపదేశం గురించి ఈ షార్ట్ వీడియోస్లో చెప్పడం మనకు అంతగా కుదరకపోవచ్చు. కొన్ని కొన్ని పదాలకి అర్థాలు మాత్రమే షార్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. అంటే ఆ శ్లోకాలని సంపూర్ణంగా వివరణతో, ఉదాహరణలతో వినాలనుకుంటే లాంగ్ వీడియోస్లోనే అది కుదురుతుంది. ఎందుకంటే ఇది విద్యకు సంబంధించినటువంటి విషయాలు కాబట్టి ఎక్కువగా వివరణ ఉంటేనే అది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఇక నుంచి మన ఛానల్లో హితోపదేశం అనేటువంటి గ్రంథం గురించి ప్రతిరోజు కూడాను కొన్ని శ్లోకాలని వివరించడం జరుగుతుంది. వాటన్నింటినీ తప్పకుండా వీక్షించండి. సంస్కృతం యొక్క ప్రాధాన్యతను, ఆ గ్రంథాలలో ఉండేటువంటి సారాంశాన్ని తెలుసుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు.